మీ బ్రదర్స్ చేస్తున్న సినిమా, అంటే విష్ణు గారు చేస్తున్న సినిమా కన్నప్ప, ప్ర- ప్రతి ఒక్కరు అంటే బాలీవుడ్ నుంచి బ- ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు, ఆల్ లాంగ్వేజెస్ నుంచి. మీరేమైనా చేస్తున్నారా?
హాయ్ మధు. <laughs> ఇది నేను జోక్గా చెప్తున్నానండి, మీరు తమ్నేల్ చేసేసుకుని. I keep saying the boys in my house scared to act with me అని. యా, అందుకని నేను చేయట్లా. నేను చేస్తే వాళ్ళు కనిపించరని.
ప్రసాద్
వై?
ఏమో వాళ్ళని అడగండి, వాళ్ళ సినిమా అది.
అంటే అంటే మీకు సపోర్ట్ ఎప్పుడు కూడా వాళ్ళకు ఉంటుంది కదా.
ప్రసాద్ గారు.
హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉండడం అనేది సినిమా చేయనక్కర్లేదు కదండి.
మరి
I- నాకేం క్యారెక్టర్ కరెక్ట్గా లేదేమో అందుకని విష్ణు ఇవ్వలేదు. I'm not gonna అంత పెద్ద సినిమా చేస్తున్నప్పుడు నాకు ఎందుకు ఇవ్వలేదు, మనోజ్కి ఇవ్వలేదుగా. సో it's not ప్రతి సినిమాకి ఫ్యామిలీ సినిమా అయిపోదండి బాబు.
మనోజ్ ఉన్నాడండి? లేడా?
లేడండి.
లేడా?
ఆరు క్వశ్చన్ అబ్బాయిలు మటుకు అడిగిస్తున్నావు, అమ్మాయి ఒక్కొక్క క్వశ్చన్ అడిగితే మైక్ లాగేసుకుంటున్నావు. శ్రీను, మైక్ మళ్ళీ పక్కనున్న అమ్మాయికి ఇవ్వు, బబితాకి ఇవ్వు.
ఒక ఇంకో క్వశ్చన్ మేడం, అంటే ఇండస్ట్రీకి సంబంధించి ఇండస్ట్రీకి సంబంధించి అంటే ఇప్పుడు జరుగు ఇప్పుడు జరుగుతున్న ఇండి సిచ్యువేషన్ మీకు తెలుసు, ఇష్యూ అంటే రేవ్ పార్టీ, అది ఇండస్ట్రీ మొత్తం కలకలం రేపుతున్న పరిస్థితి ఉంది.
ఆ, ఆరో క్వశ్చన్, కమాన్. నాకు తెలీదండి.
ఒక్క అంటే మీరు ఏ ఏ విధంగా స్పందిస్తారు ఇలాంటి ఇష్యూ పైన?
ఏమండి, నాకేం జరిగిందో తెలీదు, నాకేంటో తెలీదు, ఇది సందర్భం కాదు. నా చాలా రోజుల తర్వాత ఏదో ఒక సిరీస్ వచ్చింది, దాని గురించి మాట్లాడుతున్నాను. ఎవరో ఎక్కడో ఎక్కడికో వెళ్ళింది, నాకేమి సంబంధం అండి. నా that that person that that problem.
Sir, madam, మీరు కాన్స్లో చాలామంది సెలబ్రిటీస్ కనిపించారు, మీరు కనిపించలేరు.
నన్ను ఎవరు పిలవలేదండి. ఈ ఈ రిలీజ్ ఉందని ఆగిపోయాను.
Sir.
No, కాన్స్కి వెళ్ళేది everybody think it's such a big deal. It is a cinema village. అందరూ వెళ్ళాల్సిందే. It's a beautiful, I recommend everybody to go. నేను అమెరికాలో ఉన్నప్పుడు సన్ డాన్స్ అనే ఫిల్మ్ ఫెస్టివల్కి ఎవ్రీ ఇయర్ వెళ్ళేదాన్ని జాన్వరిలో. But I want go to Cannes with film of mine you know ఊరికే వెళ్ళి చూడడం అనేది it's it's fun, but that's not what I want do.
Entire family was there, your
No, Vishnu, Manoj, Manoj లేడు. విష్ణు అండ్ డాడ్, ప్రభుదేవ గారు వాళ్ళ సినిమా తీసుకెళ్లారు అక్కడికి for a release. It wasn't a family outing. కెలుకుతారు ఎందుకండి?
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.